LEADERS NEWS కి స్వాగతం. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కార్మికులకు వ్యతిరేక చట్టాలు చేసినందుకు సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో సోమవారం టోల్గేట్ గాంధీ విగ్రహం వద్ద బ్లాక్ డే నిరసన ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు సిహెచ్ చంద్రశేఖర్ మాట్లాడుతూ కార్మికులు పోరాడి సాధించుకున్న ముప్పై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా కార్మిక వ్యతిరేక చట్టాలను రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలోని పార్లమెంట్లో ఆమోదించుకున్నారని కేంద్ర రాష్ట్ర కేంద్రం ఆమోదించుకున్నారని కేంద్రంలో మోడీ మూడోసారి మెజారిటీ లేకుండా ఈ లేబర్ కోడ్లు అమలు చేయడానికి ప్రయత్నించడానికి నిరసనగానే ఈ బ్లాక్ డే జరుగుతుంది అని తెలిపారు. పెట్టుబడిదారులకు అనుకూలంగా ఎనిమిది గంటల పనిని పన్నెండు గంటలకు పెంచడం, కనీస వేతనాలు చట్టం, ఓవర్ టైం, పీఎఫ్, బోనస్, అలాగే గ్రాడ్యుటీ ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న కార్మిక వర్గానికి వ్యతిరేకంగా చట్టాలను నిర్వీర్యం చేసి పెట్టుబడిదారులకు అనుకూలంగా మార్చారన్నారు. విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ ఆపాలని, కడప ఉక్కును ప్రారంభించాలని, విభజన చట్టం హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. రైతు వ్యతిరేక చట్టాలు రద్దు చేయాలన్నారు. లేబర్ కోడ్ చట్టాలు అమలు చేస్తే కార్మికుల హక్కులు కోల్పోతారని ఎన్డీఏ భాగస్వాములైన టీడీపీ, జనసేన పార్టీలు కార్మిక వ్యతిరేక చట్టాలు రద్దు చేయాలని, పాత చట్టాలు అమలు వరకు పోరాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు ఉపాధ్యక్షులు లింగాల యానాదయ్య, సహాయ కార్యదర్శి ఈఓఏ మండల కన్వీనర్ నగరిపాటి ఆనంద్, కోశాధికారి Karrithoti Harinarayana, United Electricity Contract Employees Union నాయకులు సి వేణు, ఎం సుబ్బారాయుడు, అంకయ్య, సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు Maddela Prasad, Building Workers Union convener Bandaru Rajasekhar, Keshavulu, V R A సంఘం మండల కార్యదర్శి లక్ష్మీకర్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఓబులవారిపల్లి మండలం కన్వీనర్ సి హరిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారం వల్ల మూడోసారి వచ్చిన తర్వాత కార్మిక రైతుల వ్యతిరేక విధానాలు అమలు చేస్తూ ఉంది. ఇప్పటికే రైతు వ్యతిరేక చట్టాలు అమలు చేస్తే, పోరాటం చేస్తే రద్దు చేసినా చెప్పి అమలు చేస్తున్నారు. గిట్టుబాటు ధర లేకుండా చేస్తున్నారు. కార్మిక వర్గం పోరాటం సాధించుకున్నటువంటి మేడే లాంటి సంఘం ఎనిమిది గంటల పనిని ఈరోజు పన్నెండు గంటలకు మార్చాడు. పిఎఫ్, ఈఎస్ఐ లాంటివి లేకుండా చేయడానికి ఈరోజు దుర్మార్గంగా ముప్పై తొమ్మిది కార్మిక చట్టాలని నాలుగు కోళ్లుగా చేసి పెట్టుబడిదారులకు అనుకూలంగా మార్చాడు. పార్లమెంట్లో కూడా చట్టం తీసుకొచ్చాడు, దుర్మార్గమైనటువంటిది. అందుకే ఈ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం పెట్టుబడిదారులకు, భూస్వాములకు అనుకూలంగా ఈ విధానాలు తీసుకున్నందుకే నిరసనగా దేశవ్యాప్తంగా ఈరోజు బ్లాక్ డే ప్రకటించి సిఐటి ఆధ్వర్యంలో ఆందోళన చేస్తూ ఉన్నాం. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో ఈరోజు ధర్నా జరుగుతుంది. ఇప్పటికైనా కానీ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న మద్దతు ఇచ్చినటువంటి ఎన్డీఏ కూటములు ఈ బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడాలని, ఈ కార్మిక వ్యతిరేక చట్టాలను ఉపసంహరించేంత వరకు పోరాటం చేయాలని చెప్పని, మద్దతు ఇవ్వాలని చెప్పని ఎన్డీఏ కూటమి నాయకులు కూడా మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు కార్మికులందరూ కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. పారిశ్రామిక వివాదాల చట్టాలన్నీ మార్చేశారు. కాబట్టి వెంటనే వీటిని గతంలో ఎలాగైతే ఉన్నాయో ఆ చట్టాలను యథాతథంగా కొనసాగించాలని చెప్పని ఈరోజు మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాము.